పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. లూకా శుభవార్త 9వ అధ్యాయము 22వ వచనము నుండి. ఆ కాలములో యేసు శిష్యులతో ఇట్లనెను, మనుష్య కుమారుడు అనేక శ్రమలు అనుభవించి పెద్దలచే, ప్రధాన అర్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి, చంపబడి మూడవ దినమున ఉత్థానమగుట అగత్యము అని పలికెను. మరియు వారందరితో, నన్ను అనుసరింపకోరువాడు తనను తాను త్యజించుకొని అనుదినము తన సిలువను ఎత్తుకొని నన్ను అనుసరింపవలయును. తన ప్రాణమును కాపాడుకుని చూచువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తమై తన ప్రాణమును దారబోయువాడు దానిని దక్కించుకొనును. ఒకడు లోకమంతటిని సంపాదించి తనను తాను కోల్పోయినా లేక తాను నశించిపోయిన ఎడల ప్రయోజనము ఏమి? క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నేటి మొదటి పఠనములో, సువార్తా పఠనములో ఎంతో విలువైనటువంటి సందేశాన్ని మనకి ఈ తపస్సు కాలములో ప్రభు నేర్పిస్తూ ఉన్నాడు. ఈ తపస్సు కాలములో సద్వినియోగానికి దేవుడు ప్రత్యేకముగా మూడు కార్యాలని చూపిస్తూ ఉన్నాడు. ఒకటి, ఆయనను ప్రేమించటం. రెండు, ఆయన మార్గములో నడవటం. మూడు, ఆయన ఆజ్ఞలని పాటించటం. సువార్తాపట్నంలో తన శిష్యులైనటువంటి వారికి ఆయన చెప్తూ, ఇదిగో మీరు యథార్థముగా నా శిష్యులు కావాలనుకుంటే ఎటువంటి మార్గంలో ప్రయాణం చేయాలో ప్రభు చూపెడుతూ ఉన్నారు. తాను త్యజించబడి, బాధపడి, మరణం అనుభవించి చివరికి పునరుత్థాన మహిమ పొందినట్లే తనను అనుసరించేవారు కూడా అటువంటి మహిమను పొందాలంటే తాను అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏ మార్గములో పయనించారో అదే మార్గములో పయనించాలని ఆయన చెప్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని సాధారణ పద్ధతిలో ప్రత్యక్షంగా మూడు దశల్లో నీవు త్యజించు, సిలువనెత్తుకో, నన్ను అనుసరించు. చూడండి, నీవు త్యజించు, సిలువనెత్తుకో, నన్ను అనుసరించు. దీనికి మారుగా మన ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటాం. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం ఎంత గట్టిగా ప్రయత్నించినా మన సిలువను వదిలించుకోలేము. ఇది మరవకూడదు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. నేటి మొదటి పఠనం కూడా మనకొకసారి గమనిస్తే, జీవితములో మంచి నిర్ణయాలు మంచి ఫలితాలు తెస్తాయి.
చెడు నిర్ణయాలు నాశనాన్ని, శాపాన్ని మోసుకొస్తాయి. అందుకే ప్రతి మనిషి జీవితానికి నిర్ణయం తీసుకోవడానికి వెచ్చించే సమయం చాలా విలువైనది. ఈనాటి మొదటి పఠనములో దేవుడైనటువంటి యావే ప్రభువు మోషే ద్వారా ఇజ్రాయేలు ప్రజలకి నిర్ణయ పరీక్ష పెడుతున్నాడు. దేవుణ్ణి ఎన్నుకొని ఆయన ఆజ్ఞలను పాటిస్తే జీవం, లేకుంటే మరణం. మేలును కీడును, జీవమును మరణమును నేను మీ ముందు ఉంచుచున్నానని ద్వితీయోపదేశ కాండం 30వ అధ్యాయం 15వ వచనములో క్రీస్తు యావే దేవుడు చెప్తున్న మాటలు. ప్రియమైనటువంటి సహోదరులారా, ప్రియ విశ్వాసులారా, ఈ రోజును మన దేవుణ్ణి ఎన్నుకున్నప్పుడు జీవమును ఎన్నుకుంటున్నామని గ్రహించాలి. ఆ జీవమునకు కర్త అయినటువంటి దేవుణ్ణి ఎన్నుకుంటున్నామని గ్రహించాలి. ఎందుకంటే ఆయన ఆది అంత్యములు లేనివాడు. ఈ లోకములో మానవులు అనేక ఇతర విషయాలను ఎన్నుకుంటారు, కానీ ఎప్పుడూ సంతృప్తి పడలేరు. ఎందుకు? గతించినటువంటి వస్తువులేవి మానవునికి తృప్తినివ్వలేవు కనుక. మనకు నిజంగా అవసరమైన వారు దేవుడొక్కడే. ఎందుకంటే ఆయన మార్పు కూర్పు లేనివారు. అందుకే ఆయన మన హృదయ కాంక్షలను తీర్చగలుగుతారు. ఇక్కడ మనం ఏం గమనించాలంటే, మన దేవుని ఎన్నుకోవడం అంటే కష్టాలు, బాధలు, అవమానాలు, త్యాగాలుతో మనం పోరాడటమే. అవన్నీ మనకు దీవెనలు గాని నష్టాలు కావని యేసు ఉద్బోధిస్తూ ఉన్నాడు. అవి లేకుండా దేవుని వైపు మనం వెళ్ళడంలో అభివృద్ధి సాధించలేం. జీవితంలో అవి తప్పించుకోలేనివి. ప్రఖ్యాతమైనటువంటి ఫిలాసఫర్ అయినటువంటి అరిస్టాటిల్ గారు ఈ విధంగా అంటున్నాడు, బాధలు అనుభవించేటువంటి వాడు దేవుడైనా దయ్యమైనా అయి ఉండాలని చెప్తున్నాడు. ప్రియ సహోదరులారా, మన సిలువను లెక్కలేని దీవెనలకు మార్గాలు. పక్షి తన రెక్కలను మోస్తున్నట్టుగానే రెక్కలు కూడా ఆ పక్షిని మోస్తున్నాయి. అలాగే మన సిలువను మనం మోయటం ద్వారా, దేవుని యొక్క మార్గంలో నడవటం ద్వారా దేవుని యొక్క శక్తిని మనం పొందగలం. అందుకనే ఈనాడు మనము సువార్త పట్టణములో క్రీస్తు ప్రభు మనకి ఈ విధంగా చెప్తున్నాడు. ఏమని? ఇదిగో తాను అనుభవించబోయేటువంటి శ్రమల గురించి శిష్యులకు ఆయన వివరిస్తూ ఆయన వారిని బలపరుస్తూ ఉన్నాడు. ప్రియమైన విశ్వాసులారా, ఎప్పుడైతే మనం మన సిలువను ఎత్తుకుని యేసు ప్రభుని అనుసరిస్తామో మనందరము కూడా క్రీస్తు ప్రభువుకి శిష్యులుగా మారగలం.
లూకా శుభవార్త 9వ అధ్యాయము 25వ వచనములో ప్రభుంటున్న మాట, ఒకడు లోకమంతటిని సంపాదించి తన ఆత్మను కోల్పోయినా లేక తాను నాశనమైన ఎడల ప్రయోజనమేమి అని చెప్తున్నాడు. ప్రియ విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, ఈ లోకపు ప్రాణమునకు ఆరాటపడువాడు ఈ లోక సంబంధిగానే ఉంటాడు. తమ ప్రాణాలను కూడా దేవుని కోసం తృణప్రాయంగా విడవగలిగిన వాడు నిజమైన క్రైస్తవుడు. పేతురు, పౌలు మరియు ఇతర అనేక మంది వేద సాక్షులు వారు దేవుని కోసం, దేవుని యొక్క వాక్యము కోసం, దేవుని యొక్క సువార్త కోసం వారు మరణించారు. ఈ లోక సంపదలకై అరులు చాచుచు ఆరాటపడుతూ దేవాలయానికి, దైవ కార్యానికి ఈరోజు మనం దూరమైపోతూ ఉన్నాం. ఈరోజు మనం సంపాదించేటువంటి దానిని చివరి గడియలో ఎక్కడికి తీసుకుని పోలేం. చివరకు మన పాడె మోసేటువంటి వాడు కూడా తన లాభం ఆలోచించే రోజుల్లో నిత్య జీవపు ప్రాప్తికై ఆరోధనమవుతున్నటువంటి ఈ లోక సంపదలకై ఆరాటం వృధా అని తెలుసుకుని దేవుని మందిరం చేరుకుని ఈ తపస్సు కాలాన్ని మన జీవితాలు మార్చుకునే కాలంగా ఆ ప్రభుతో కలిసి ఆయన శిలువ శ్రమలు ధ్యానిస్తూ ప్రయత్నం చేద్దాం. అందుకే దేవునితో కలిసి జీవించి ఆయన జీవం పొందినట్లు మన నిర్ణయాలు చేద్దాం. లోక సంపదలను కోల్పోయిన దేవుని సంపాదించుకుని జీవిద్దాం. దేవుని వరాలను, ఫలాలను నిండుగా మెండుగా పొందుకుందాం. మనలందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల మా ప్రభువ, కృపగల మా జేసువ, మీకు స్తోత్రాలు, వందనాలు. ఇప్పటి వరకునైనా వినటువంటి ఈ కొద్ది మాటలని మా వినికిడిలో దీవించండి. వినటువంటి ప్రతి ఒక్క మాట నీ ప్రజలు ప్రభు మేమందరం నాయన ఆ వాక్యాన్ని హృదయములో పదిలపరుచుకుని వాక్యానుసారం జీవించే శక్తిని, బలమును మాకు దయచేయండి. నేడు మాకు మీరు రెండు విషయాలు చూపిస్తున్నారు. ఇదిగో మీ ఎదుట జీవం ఉంది, మరణం ఉందని ప్రభువా. మేమందరము నాయన క్రైస్తవులుగా, నీ బిడలుగా, జీవాన్ని ఎన్నుకునే వారుగా సహాయము దయచేయమని వేడుకుంటున్నాం. ఈనాడు ఎవరైతే ఈ ప్రసంగం వింటున్నారో వారిని ప్రత్యేకముగా దీవించండి, బలపరచండి, మీ సాక్షిగా వాడుకోమని. జరిగేటువంటి సువార్తా పరిచర్య ఏ ఆటంకాలు రాకుండా మంచిగా నీ నామానికి మహిమకరంగా ప్రతి ఒక్కరికి దీవెనకరంగా మార్చి సహాయము దయచేయమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన యేసునామ పరమ తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మీ అందరిని దీవించునుగాక. ఆమేన్. God bless you all.